నః. శ్రీ శ్రీనివాస కులదైవతం నః. శ్రీ శ్రీనివాస పరమాగతిర్నః. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి సర్వమేతదఖిలం. హే కృష్ణ హే కృష్ణ సంరక్ష మాం. వ్యాసాయ విష్ణురూపాయ విష్ణురూపాయ వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. శ్రీ గురుభ్యో నమః. వేదికను అలంకరించిన పరమ పూజ్యులు పరమహంస పరివిరాజకాచార్యులు శ్రీ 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 నరసింహానంద భారతి స్వామి వారి పాదార విందాలకు ప్రణమిల్లుతూ ఈనాడు ఒక సప్తాహానికి నాంది పలికే ఈ ఉత్సవం దగ్గర నుంచి 7 రోజుల పాటు తమ అమోఘమైన అమృతాయమానమైన ప్రవచన లహరి శీకరాలతో తుంపరులతో కొద్దిగా వేడెక్కుతున్న ఈ వాతావరణంలో చల్లని తీయని అనుభూతుల్ని శ్రీకృష్ణ పరమాత్మ గుణగణ శ్రవణంతో వారి ప్రవచనంతో ఆనందభరితుల్ని చేయబోతున్నటువంటి మాకు పరమ ఆప్తులు ప్రసన్న వ్యాస, మధుర భారతి మొదలైనటువంటి అనేకమైన బిరుదులతో కీర్తించబడేటువంటి మాన్యులు శ్రీ మల్లాప్రగడ శ్రీమన్నారాయణమూర్తి గారికి, రవి అన్న గారికి, గౌరవనీయులు శ్రీ మస్తానయ్య గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి విఘ్నులైన రసజ్ఞులందరికీ కూడా సవినయ సాధువాదాలు. చిరంజీవులైనటువంటి హైమానంద్, రవికిషోర్ వీరికి ఆశీస్సులు. ఈ కార్యక్రమం చాలా అద్భుతమైన కార్యక్రమం, ఆదర్శప్రాయమైన కార్యక్రమం ఇది.
ఇది నేటి తరానికి ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చేటువంటి కార్యక్రమం నా దృష్టిలో, ఎవరి దృష్టిలో అయినా. ఎందుకంటే తమ తండ్రిని మర్చిపోకుండగా ఒక గొప్ప కార్యక్రమానికి వాళ్ళు నాంది పలికారు. అది కూడా ఆయనకి ఇష్టమైన కార్యక్రమాన్ని. వాళ్ళ మనస్సుల్లో ఉన్నదేదో ఆర్భాటంగా చేసి సమాజంలో వారు వారి యొక్క స్థాయినో లేకపోతే వారికి ఉన్నటువంటి ఒక ఇష్టాన్నో తెలియజేసే విధంగా కాకుండగా వారి తండ్రి గారికి ఇష్టమైన కార్యక్రమాన్ని నిర్వర్తించటం. వారి తండ్రి గారు కీర్తిశేషులు, మనందరికీ సుపరిచితులు. సభ అంటే వారు లేకపోతే ఆ సభ వెలవెలబోతుంది అనేటువంటి ఒక గొప్ప వక్త, అన్నిటికంటే మించి గొప్ప భాగవతోత్తముడు. ఏ సత్యాన్ని నమ్మాడో ఆయన ఆ సత్యాన్ని వదలకుండగా చివరిదాకా ఉపాసించినటువంటి భాగవతుడు. అది బాహ్యంగా ఎక్కడా అటువంటి చిహ్నాలు లేవు, కానీ అంతరంగంలో మాత్రం అటువంటి భాగవత లక్షణాలు కలిగినటువంటి వారు వారే పిఎస్ఆర్ ఆంజనేయ ప్రసాద్ గారు. ఎవరికీ ఆయన పోతరాజు సీతారామంజ ప్రసాద్ తెలియదు. ఎందుకంటే ఆయన ఫోన్ చేసేటప్పుడు కూడా ఉదయం పూట మా అందరికి ఎవరికైనా పిఎస్ఆర్ అనేవాడు. ఆయన ఆ కంఠం గంభీరంగా మోగేది. తన పరిచయాన్ని కూడా ఆయన రాజసంగా తెలియజేసేవాడు. ఆయన వాక్కులో, ఆయన నడకలో, ఆయన ప్రయోగంలో, సభా ప్రయోగంలో రాజసం ఉంటే ఆయన హృదయంలో మాత్రం సత్వగుణం ఉండేది. ఇది విచిత్రమైనటువంటి సమావేశం, గుణ సమావేశం. అంటే ఆయనలో ఈ కాంబినేషన్ మా అందరికి ఆశ్చర్యం కలిగించేది. డాంబికం ఏం ఎరగనివాడు, నిరంతరము కూడా జయహో మాత జిల్లెలమూడి అమ్మవారి యొక్క పాదారవింద ధ్యానం తప్ప ఇంకోటి తెలియనివాడు, రాధాదేవి స్మరణ తప్ప ఇంకొకటి ఎరగనివాడు, తనకు అన్నగారు పూజ్యులు అయినటువంటి కులపతి గారి అడుగు జాడల్లో నడవటం తప్ప ఇంకొక మార్గం తెలియనివాడు. ఇన్ని ఉదాత్త లక్షణాలు కలిగిన వారు. అటువంటి తండ్రికి ఎలా చక్కటి ఆరాధన చేయాలో చేస్తున్నారు ఈ రోజున. పితృ ఆరాధన ఇది. ఈ పితృయజ్ఞం చాలా గొప్పది, అందుకని నేను ఆదర్శప్రాయమైంది అన్నాను. ఇది నేటి తరానికి ఒక సందేశాన్ని ఇచ్చే కార్యక్రమాన్ని చేశారు చిరంజీవులు. అందుకని సభాముఖంగా చిరంజీవులైన హైమానందుని అలాగే రవికిషోర్ని, నా మిత్రుడు లేడు, నిజంగా ఇప్పుడు తలుచుకుంటున్నాను, నాతో పాటు హిందూ కళాశాలలో హిందీ విభాగంలో అధిపతిగా చేసేవాడు, మంచి కవి, వక్త, రాధాదేవి భక్తుడు ప్రేమ్ కుమార్.
లేడు, కానీ ఈరోజు ఉంటే సభా నిర్వహణ అంతా కూడా నిర్వహించేవాడేమో. అతన్ని కూడా ఈ సందర్భంగా నేను స్మరించటం సముచితమని భావిస్తున్నాను. వీరందరికీ నా ఆశీస్సులు అందజేస్తూ ఉన్నాను, అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే తల్లిదండ్రుల రుణం ఎలా తీర్చుకుంటాం మనం? ఎంత చేస్తే ఏమి చేస్తే తీరుతుంది? అది తీరేది కాదు. ఎన్ మాతాపితరౌ వృత్తం తనయే కురుత సదా న సుప్రతికరం తత్తు మాత్రా పిత్రాచ యత్కృతం. తండ్రి తల్లి పుట్టినదాది ఆ బిడ్డని కంటికి రెప్పలాగా చూస్తారు. ప్రేమ కవచాన్ని వాళ్లకు తొడిగి వారి పట్ల వారు చూపించే శ్రద్ధతో వాడు పెరుగుతాడు అలా క్రమక్రమంగా. అటువంటి తల్లిదండ్రుల పట్ల ఈ సంతానం చేసే ఏదైనా సరే ప్రతిఫలంగా రుణం తీర్చుకోవడానికి ఏది చేసినా అది చాలదు అని మనకి రామాయణం చెబుతోంది. అసలు పితృభక్తి కానీ లేకపోతే మన భారతీయ సంస్కారాలు కానీ మనకు అందించే రామాయణ భారత భాగవతాలు భారతము నెగిటివ్గా ఎలా ఉన్నాయో తెలియజేస్తుంది, అలా ఉంటే ఎలా నాశనం అవుతుందో తెలియజేస్తోంది. రామాయణంలో మనం కళ్ళు చెమర్చే విధంగా ఇటువంటి బాంధవ్యాలు తెలియజేస్తుంది. అటువంటి బాంధవ్యాన్ని పుణికి పుచ్చుకుని వారసత్వంగా ఒక భారతీయులైనటువంటి యువకులుగా ఈ రోజున ఇటువంటి కార్యక్రమాన్ని తన తండ్రి గారి యొక్క స్మరణపూర్వకంగా ఒక గొప్ప కార్యక్రమాన్ని తలపెట్టారు. అది గొప్ప విషయం. అందుకని వారిని అభినందించాలి. ఇక్కడ రాముడి యొక్క సందేశం, రాముని యొక్క ఆదర్శం వాళ్ళ హృదయాలలో సందడించటం వల్ల ఏర్పడినటువంటి అద్భుతమైనటువంటి ఈ సంస్కార ధార ఈనాడు ఇదిగో ఇక్కడ శ్రీ మల్లాప్రగడ వారి వాగ్ధారగా 7 రోజుల పాటు ఇక్కడ ప్రవహిస్తోంది అంటే ఇది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఇందాకన్నారు మస్తానయ్య గారు, ఎక్కడికి వెళ్ళినా సరే మల్లాప్రగడ వారిని పిలిస్తే ఈయన కూడా వచ్చేవాడు. ఎందుకంటే ఈ మల్లాప్రగడ వారు కారు వేసుకుని వారి ఇంటికి వెళ్ళి అక్కడ కాఫీ తాగి కారులో ఎక్కించుకుని వచ్చేవారు. నేనంటాను వాళ్ళిద్దరు రామలక్ష్మణులు కాదు, స్కంద విశాఖులు అంటున్నాను. స్కంద విశాఖులు వాళ్ళు. కుమారస్వామికి 2 రూపాలు, స్కందుడు విశాఖుడు అని. అలా స్కంద విశాఖులలాగా వచ్చేవారు. అంత గొప్ప అనుబంధం వారిది. అందుకని పిఎస్ఆర్ గారి స్మారక ఉపన్యాసాలు ఈ పరంపర నాంది పలికేటువంటి ఈనాటి కార్యక్రమం శ్రీ మల్లాప్రగడ వారితో ప్రారంభం కావటం ఉంది. అది ముదావహం, అత్యద్భుతం, సముచితం. ఆయనకి అత్యంత ఆత్మీయుల యొక్క వాగ్ధారలతో ఈనాటి ఈ కార్యక్రమం ప్రారంభమవుతోంది. ఈ పరంపర ప్రారంభమవుతుంది. ఈ సిరీస్ అన్నమాట. ఈ ప్రతి సంవత్సరం జరిగేటువంటి ఈ పరంపరకి నాంది పలుకుతున్నారు పిల్లలు. ఇది చాలా గొప్ప విషయం ఇది. అంతేకాదు, పిఎస్ఆర్ గారి యొక్క మూర్తిని తలుచుకుంటేనే గగురు పొడుస్తుంది. ఎందుకంటే నేను చాలా గంభీరమైన వ్యక్తిత్వం కలిగిన కులపతి గారితో కలిసి హిందూ కళాశాలలో పనిచేశాను. అలాగే పిఎస్ఆర్ గారితో పనిచేయకపోయినా వారితో సభల్లో వారితో కల సాహచర్యం చేశాను. కానీ నాకు పిఎస్ఆర్ గారి యొక్క వ్యక్తిత్వంలో తొంగి చూస్తూ పొంగిపోయినటువంటి క్షణాలు ఎక్కువగా కనిపిస్తాయి. అంత అద్భుతమైనటువంటి వ్యక్తిత్వం కాబట్టి నాకు పిఎస్ఆర్ గారి యొక్క వ్యక్తిత్వంలో తొంగి చూస్తూ పొంగిపోయి హర్షించే విధంగా ఉంది.
కుమారులు ఆయన పట్ల చూపించిన ప్రేమ సమాజం కూడా
ఆయన చిన్నప్పటి నుంచి కవిత్వం రాస్తారు ఆయన, కానీ ఆయన వ్యక్తిత్వంలో మాత్రం ఒక అద్భుతమైనటువంటి గుణగణాలు కనిపిస్తాయి.
సమాజం వారి ఉంది.
కూడా హర్షించే విధంగా వంశమే కవిత్వాల వంశం. అలాగే సభా ప్రయోగాలు కూడా ఆయన కులపతి గారు ఒక ఆజ్ఞాపిస్తే ఒక సభ నిర్వహించాలి అని చెప్పి దాన్ని అంతటినీ కూడా ఆయన రింగ్ లీడర్ లాగా నడిపేవాడు ఆయన. నాకు ఆశ్చర్యం వేస్తుంది, ఒక సభకి అధ్యక్షత వహించారనుకోండి, ఆయన మాట్లాడేవారు, మిగతా వాళ్ళు మాట్లాడటానికి నియంత్రణ చేయగలిగేవాడు ఆయన. వెంట లేచి నిలబడేవాడు. ఇక్కడ 5 నిమిషాలు 2 నిమిషాలు ఆలస్యమైనా సరే లేచి నిలబడేవాడు ఆయన. ఏమాత్రం జంకు గొంకు లేదు ఆయనకి. చాలా గొప్ప గుణాలు ఉన్నాయి. అట్లాగనే నిరంకుశుడు కాదు, అద్భుతమైనటువంటి ప్రేమ స్వరూపుడు ఆయన. కమ్మని కైతల కలకండ భాండము పోతరాజుల ఇంట పుట్టినాడు. కొప్పరపు సోదరులు వాళ్ళకి మేనమామలు, వాళ్ళ వంశంలోనే కవిత్వం ఉంది పోతరాజులు. వీరి అంటే కులపతి గారి తండ్రి గారు, వాళ్ళ తాతలు ముత్తాతలు అందరూ కూడా కవితా వ్యవసాయంలో వాళ్ళు రాటుదేలిన కర్షకులు వాళ్ళు. కమ్మని కైతల కలకండ భాండము పోతరాజుల ఇంట పుట్టినాడు. సాహిత్య సభలందు సారథ్య పటిమతో నిర్నిరోధముగ రాణించినాడు. జిల్లెళ్ళ మూడమ్మ చిద్రూపవాత్సల్య సుధల నివిధీర జురినాడు. కులపతి గారిని తీసుకెళ్ళింది కూడా పిఎస్ఆర్ గారే జిల్లెలముడి. అంత అద్భుతమైనటువంటి అనుబంధం జిల్లెలముడితో ఆయనకి. జిల్లెళ్ళ మూడమ్మ చిద్రూప వాత్సల్య సుధల నివిధీర జుర్రినాడు. ఆ వాత్సల్యం లౌకికమైన ప్రేమ రూపం కాదు, అందుకని చిద్రూప వాత్సల్యం, జ్ఞానరూపమైనటువంటి వాత్సల్యం అమ్మది. వారు చూపించే వాత్సల్యం జీవాత్మ పరమాత్మ సంబంధమైనది. అందుకని ఆ వాత్సల్యాన్ని పరిపూర్ణంగా ఆయన జుర్రుకున్నాడు. రసరాగ్ని జగదీశి రాధామహాదేవి నిండు మనమున నిలిపినాడు.
రాధామహాదేవి ఉపాసనలో రాధికాప్రసాద్ మహారాజు గారి దగ్గర వీరు అంతేవాసిత్వం నిలిపినటువంటి వాడు. మాన్య కులపతి సాహితీ మార్గగామి అతడసాధ్యుడు. ఎవ్వరి మాట వినడాయన. చాలా కష్టం పిఎస్ఆర్ గారిని ఒప్పించాలంటే. అతడు అసాధ్యుడు. మరి దేనికి లొంగుతాడంటే ప్రేమకు అందువాడు. ఆయన కనుక ఇష్టపడ్డాడు అంటే ఆయన ఎంతైనా వాడిని, అంటే వాడికి తన యొక్క అద్భుతమైనటువంటి అనురాగాన్ని అభిమానాన్ని పంచిపెట్టడంలో ఆయన వెనకంజ వేయనంత గొప్ప ప్రేమస్వరూపుడు ఆయన, అంత గొప్పవాడు. ఆయన నవ్వు గొప్పది. నేను ఆ చూసి చాలా ఆనందించాను. హైమాతో అన్నాను, చాలా మంచి ఫోటో పెట్టావు అని. ఆ నవ్వు చాలా గొప్పది. భళ్ళునన్నవ్వెడు ప్రసన్న భద్రమూర్తి. ఆ నవ్వుతుంటే భళ్ళు నవ్వినట్టు ఉంటుంది ఆయన నవ్వు ముఖం ఆయన ఎప్పుడు కూడా, ఎప్పుడు నవ్వుతూనే ఉండేవాడు ఆయన. గుర్తుకు తెచ్చుకోండి ఒకసారి. భళ్ళునన్నవ్వెడు ప్రసన్న భద్రమూర్తి కలిమిలేముల సహృదయుండు. ఆయన చాలా గొప్ప విషయం ఉంది. కష్ట సుఖాలలో ఆయన ఎక్కడైనా సరే ఎవరికైనా సరే ఏదైనా ఇబ్బంది కలిగితే వెంటనే వీటిని నిలబడేవాడు ఆయన. చాలా సార్లు నేను ఒకసారి జిల్లెండమూడిలో సంస్కృత జనపద సమ్మేళనం పెట్టాలనుకున్నాను. నేను సంస్కృత భారతి జిల్లా ప్రముఖుగా ఉన్నా. నేను పెట్టాలంటే దాదాపు దానికి 600-700 మంది వస్తారు అన్ని వైపుల నుంచి. భోజనాలు పెట్టాలి, అక్కడ వేదిక కావాలి, ఖర్చుతో కూడిన వ్యవహారం. వీరి దగ్గరికి వెళ్ళాను. వెళితే నీకేం పర్వాలేదు పదాధ్యక్షతలు అన్నాడు. అని ఆయన రావాల్సిన పని లేదు, ఆయన ఫోన్తో అన్నీ చేస్తారు. రవి గారికి వాళ్ళు చెప్పారు అన్నీ. తాను ఉదయాన్నే వచ్చి కూర్చుని సాయంకాలం సమాపన సభ అయ్యేంత వరకు, వాలెడిక్టరీ ఫంక్షన్ అయ్యేంత వరకు అలాగే కూర్చుని సభంతా నిర్వహింపజేసి అప్పుడు కదిలాడు ఆయన. ఆయన కనుక ఎవరినైనా సరే అభిమానిస్తే, తాను నేను చేస్తానని మాట ఇస్తే వెనక్కి తగ్గనటువంటి గొప్ప సాహసికుడు, ధీరుడు ఆయన, కార్యధీరుడు ఆయన. కలిమిలేముల సహృదయుండు అలిగనేని వీరభద్రుండు. కోపం వస్తే మాత్రం ఆయన వీరభద్రుడు అవుతాడు. విమలుండు వినుత కీర్తి ఆంజనేయ ప్రసాద బుధాగ్రణి మదిదలతు మధుర గుణ భరితు ధన్య చరితు. మహానుభావుడు ఆయన. ఈ రోజున ఆయన తలుచుకోవటం సమంజసం. ఆయన గుణగణాలను మనం స్తుతించడం కూడా సమంజసం. ఇది మన సంప్రదాయం.
ఒక కీర్తిశేషుడైనటువంటి మహనీయుణ్ణి వాళ్ళ పిల్లలే కాదు, సమాజంలో అందరూ కూడా స్మరించినప్పుడు వీరు పితృరూపంలో, పితృదేవతా రూపంలో ఏ లోకంలో ఉన్నా సరే, వారు ఆదిత్యలోకంలో ఉండని, రుద్రలోకంలో ఉండని, ఎక్కడైనా ఉండని, అంతరిక్షంలో ఉండనివ్వండి, అక్కడ వారికి అద్భుతమైనటువంటి ఆనందం కలుగుతుంది అని మనకి సంప్రదాయం చెబుతోంది. అందువల్ల ఆ మహనీయుడి యొక్క గుణగణాలని మనస్సులో పెట్టుకుని మనందరికీ కూడా ఆయనకు సంబంధించిన స్మృతి కలగాలనే ఉద్దేశంతో ఈనాడు చక్కటి ఒక కార్యక్రమానికి నాంది పలికారు పిల్లలు. ఇది చాలా గొప్ప విషయం. భాగవతాన్ని ఎన్నుకున్నారు వాళ్ళు, అది విశేషం. ఎందుకు ఎన్నుకున్నారు అంటే వారికి రాధాదేవి అంటే ఇష్టం, అమ్మ అంటే ఇష్టం. భాగవతం అనేటువంటి ఒక అద్భుతమైన భక్తి గ్రంథం, అదొక అమృత కలశం. దానిని మొట్టమొదటగా ప్రారంభిస్తే తన తండ్రి గారికి ఆనందం కలుగుతుందని భావించారు వాళ్ళు. అందుకని భాగవతంతో ప్రారంభించారు. ఆ భాగవతాన్ని చెప్పటానికి మల్లాప్రగడ వారిని ఎన్నుకున్నారు. నాకెప్పటి నుంచో పరిచయం వారు. కొన్ని వేల ప్రసంగాలు చేసినా తొణకని బెణకని వారు, వినతులు వారు, వినయమూర్తి ఆయన. నేను ఒకసారి లక్ష్మీ జయంతి చేస్తూ అందరి ప్రసంగాలు పెట్టాను ఒక వారం రోజులు. చివరి రోజున హోమం పెట్టాం. ఒకరోజు వారిని పిలిచాను. ఆయన మాట అన్నారు, ఈ 7 రోజులు దీక్షితులే చెప్పుకోవచ్చు ఉపన్యాసాలు, కానీ నన్ను కూడా పిలిచాడు, ఎందుకంటే అందరినీ ఇన్వాల్వ్ చేయాలని, అంతకంటే ఏమీ లేదు అన్నాడు ఆయన. అది ఆయన వినయానికి మచ్చుతునకే గాని, అంటే ఎక్కడైనా సరే వారు ఎంత ఎదిగినా కూడా ఇప్పటికీ కూడా అటువంటి వినయంతో రాణిస్తున్నటువంటి నిజమైన పండితుడు మల్లాప్రగడ శ్రీమన్నారాయణమూర్తి గారు. మా నాన్నగారు వారి నాన్నగారు శ్రీరంగారావు గారు స్నేహితులు. మా నాన్నగారు పొన్నూరులో చదువుకున్నారు, అక్కడ సంస్కృత కళాశాలలో. వారి నాన్నగారు ఎలా హైందవ సంస్కృతిని, భారతీయ తత్వ చింతనను వాడవాడలకు తీసుకువెళ్లి తమ ప్రసంగాలతో ఒక గొప్ప స్ఫూర్తిని రగిలింపజేశారో, సమస్తమైనటువంటి ప్రజల గుండెల్లో ఆయన యొక్క మాటల్ని సందడింపజేసి భారతీయ మార్గం వైపు నడిపించారో, ఆ స్ఫూర్తిని ఇంకా అత్యధికమైనటువంటి రీతిలో ప్రజ్వరిలింపజేస్తున్నటువంటి గొప్ప వారసత్వ సంపదతో రాణిస్తున్నటువంటి వారు మల్లాప్రగడ శ్రీమన్నారాయణమూర్తి గారు. అది అందుకని వారు ఈ రోజున ప్రారంభించబోయేటువంటి ఈ ప్రవచన లహరి భాగవతంతో ప్రారంభం కావటం చాలా గొప్ప విషయం. అందులోనూ అన్నమయ్య వేదిక మీద నుండి ప్రారంభం కావటం. భాగవతం పరమార్థం సమస్త జీవులకు అది నిజంగా ఆచరణీయం. అసలు భాగవతం ఎందుకు చదవాలి, దాని లక్ష్యం ఏమిటి?
ఆ లక్ష్యం తెలుసుకున్నప్పుడు సమస్త పురాణాలలో భాగవతం ఎందుకు గొప్పదైందో తెలుస్తుంది. పురాణాలు 18 ఉన్నాయి. ఎవరో అడిగారు మొన్న, 18 పురాణాల్లో ఒక్కొక్క పురాణంలో ఒక్కొక్క దేవతని గొప్పగా చెబుతారు కదా, మరి దేని నమ్మాలి అని. కానీ అన్ని పురాణాల లక్ష్యము పరమాత్మ స్వరూపమే. అందుకే భాగవతంలో మొదటి శ్లోకంలోనే చివరలో వ్యాస భగవానుడు సత్యం పరం ధీమహి అని ఒక సంక్షిప్త సుందరమైన భాగవత గాయత్రిని మనకి వదిలారు ఆయన. కాబట్టి పురాణాలన్నింటి లక్ష్యం అదే.
గమనించారనుకోండి, ఆయన మాట్లాడే
అదేమిటి అంటే పేర్లు వేరైనా రూపములు వేరైనా చివరికి మనం అందుకోవలసినటువంటిది నిర్గుణమైనటువంటి నీరూపమైనటువంటి నామరహితమైనటువంటి ఏ పరమ సత్యం ఉందో ఆ పరమ సత్యాన్ని అందుకోవాలి. అదే సత్యం పరం ధీమహి అనేటువంటిది. అది భాగవతం ప్రధానంగా విస్తరించుకుంటూ వెళ్ళింది కథల రూపంలో. ఇతిహాస పురాణాభ్యాం వేదార్థం ఉపబృంహయేత్. కాబట్టి సత్యం స్వరూపం వేదము చెబితే ఆ సత్య స్వరూపాన్ని బ్రహ్మసూత్రాలలో ఆయన వింగడిస్తే ఆ బ్రహ్మసూత్రాల యొక్క రహస్యాన్ని భాష్యాల రూపంలో మనకు అందిస్తే ఆచార్యులు ఆ మొత్తము సమస్తమైన భారతీయ తత్వచింతనను కూడా భాగవతంలో కథల రూపంలో మనకి అందించారు వ్యాస భగవానుల వారు. అందుకని భాగవతాన్ని మనం అందుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజున వారి యొక్క ప్రవచన లహరికి నాంది పలికాడు ఆయన. ఇది గొప్ప విషయం. పరీక్షిత్ మహారాజు అడిగాడు శుక మహర్షిని, అసలు భాగవత లక్ష్యం ఏమిటి అని. అతః పృచ్ఛామి సంసిద్ధిం యోగినాం పరమం గురుం పురుషస్యేహ యత్కార్యం మ్రియమాణస్య సర్వథా. అది పరీక్షిత్ అడిగింది, నేను 7 రోజుల్లో మరణిస్తాను, ఈ 7 రోజుల్లో నేను చేయవలసింది ఏంటి? ఎందుకంటే చాలా షార్ట్ టైం. ఈ 7 రోజుల్లో నేను ఏం చేస్తే నాకు చరితార్థత వస్తుంది, అది కావాలి, అటువంటి ఉపాయం కావాలి, లఘు ఉపాయం కావాలి. అదేమిటి? అతపృచ్ఛామి సంసిద్ధిం యోగినాం పరమం గురుం. యోగులందరిలోకి పరమ గురువైన వాడు శుక మహర్షి. ఆవు పాలు పిదగటానికి ఎంత సమయం పడుతుందో అంత సమయం మాత్రమే ఏ గృహస్థుడి ఇంట్లోనైనా ఆయన నిలబడతాడు. ఆవు పాలు పిదగటానికి ఎంత సమయం పడుతుంది? ఆవు పాలు కడివిడి కడివిడే ఇవ్వదు, తక్కువ ఇస్తుంది. ఆ పాలు పితకటానికి పట్టే సమయంలోనే ఉంటాడు అక్కడ, అంతే. అంత మహనీయుడైనటువంటి యోగి ఆయన, వైరాగ్య సంపన్నుడు. అటువంటి వాడు తన దగ్గరికి వచ్చాడు. కాబట్టి నువ్వే చెప్పదగినటువంటి అంశం ఇది. అది ఏమిటి అంటే దానికి శుక మహర్షి ఒక్కటే మాట చెప్పాడు, జన్మలాభ పరపుంసాం అంతే నారాయణ స్మృతి. ఎవడైనా సరే తన అంతకాలంలో నారాయణ స్మృతి నిర్వహించటం. కాబట్టి చివరికి కావలసింది ఏమిటంటే హరి గుణ శ్రవణం, హరి గుణ భాషణం, ఇది కావాలి. చెప్పగలిగిన వాడు చెబుతాడు, వినగలిగిన భాగ్యం కలిగిన వాడు వింటాడు. అందుకే ఆ హరి గుణ ప్రవక్తగా ఇక్కడికి మల్లాప్రగడ వారు అభినవ వ్యాసుడుగా విచ్చేశాడు, ప్రసన్న వ్యాసుడుగా విచ్చేశాడు. ఆ హరిగుణ శ్రవణ భాగ్య పరిపాకం వల్ల మీరందరూ కూడా ఇక్కడ శ్రోతలుగా కూర్చున్నారు. ఇది ఈనాటి సమావేశం యొక్క సుమధుర సన్నివేశం. ఎందుకంటే భాగవతంలో కథలన్నీ అదే మార్గంలోకి వెళ్ళినాయి, వాటన్నింటినీ వారు చక్కగా వివరిస్తారు. అన్ని మార్గాలు అక్కడికి ఎక్కడికి వెళ్ళినాయి అంటే జన్మరాహిత్యమే. అది కుంతీదేవి ప్రారంభంలోనే చెప్పేసింది, అక్కడే పలికించేశాడు ఆయన. కృష్ణుడు అంతా అయిపోయింది, యుద్ధం అయిపోయింది, అన్నీ తను చేయవలసిన పనులను చేసేసాడు. ఇంకా ద్వారకకు వెళ్ళబోతూ ఉన్నాడు, రథం ఎక్కబోతూ ఉన్నాడు. అప్పుడు కుంతీదేవి ప్రార్థన చేసింది. చాలా విచిత్రమైన ప్రార్థనది. తన కొడుకుల గురించి అడగలేదు, ఏమీ అడగలేదు, ఏమీ లేదు. ఆవిడ అడిగింది ఒక్కటే, ఈ సంసార బంధం నుంచి తప్పించమన్నది. శ్రీకృష్ణ యదుభూషణ నరసఖా శృంగార రత్నాకరా లోకద్రోహి నరేంద్ర వంశ దహన లోకేశ్వర దేవతానీక బ్రాహ్మణ గోగణార్తిహరణ నిర్వాణ సంధాయక నీకున్మృక్కెద దృంపవే భవలతల్ నిత్యానుకంపానిధి. ఈ పద్యానికి తాత్వికమైన అర్థాలు చెప్పుకుంటూ ప్రారంభిస్తే అదో పెద్ద ఉపన్యాసం అవుతుంది. నరసఖ అనే పదం వాడింది ఎక్కడా మనం చూడం. వ్యాస భగవానుడు వాడిన పదానికి చక్కగా పోతన్న గారు దించేశాడు. అసలు పోతన్న గారు మనకి భాగవతాన్ని రాయకపోతే వ్యాసుల వారి భాగవత మాధుర్యము తెలుగు వాళ్ళకి అందేది కాదు. అందుకే తెలుగుల పోతన్న తెలుగుల పుణ్యపేటి అన్నాడు విశ్వనాథ వారు. మన అదృష్టం కొద్దీ వచ్చింది. మల్లాప్రగడ వారి యొక్క ఆ అమృత వాక్కులలో పోతన్న గారు కూడా అలా మన ముందుకు వచ్చి మనతో కలిసి వారు కూడా ప్రయాణం చేస్తారు. కాబట్టి నరసఖ అనే పదాన్ని చక్కగా వాడుకున్నాడు. నరుడు ఎవడు అంటే జీవుడు, నరుడికి సఖుడు మిత్రుడు ఎవడు అంటే పరమాత్మ. ద్వా సుపర్ణా సఖతి సయుజా సఖాయాం అని మనకి చెప్పే ఉపనిషత్తులో రెండు పక్షులు ఉంటాయి సంసార వృక్షం పైన. అందులో ఒక పక్షి సాక్షీభూతంగా ఉంటుంది, ఇంకో పక్షి పండులు తింటూ ఉంటుంది. కర్మఫలాన్ని తినే పక్షి జీవుడు, సాక్షీభూతంగా ఉన్నవాడు పరమాత్మ. అందుకని ఈ జీవుడికి సఖుడు అంటే అక్కడ ఉపనిషద్ ప్రచోదితమైనటువంటి ఉపనిషదుక్తమైనటువంటి సాక్షీభూత పరబ్రహ్మం అన్నమాట ఆ నరసఖ అనే పదం అది. అటువంటి ఓ శ్రీకృష్ణ, నాకు నువ్వు అనుగ్రహించవలసింది ఏమిటంటే ఈ భవలతల్ దృంపవే. నాకు ఈ భవ సాగరం కాదు, ఇది లత, ఈ తీగ, ఇది అల్లుకుంటూ పోతూనే ఉంటుంది ఎంతకాలమైనా సరే. దీనిని ఇంతటితో త్రుంచివేసేయి నాకు. నిత్యానుకంపానిధి, ఆ భగవంతుడి అనుకంప అనుగ్రహం నిత్యము ఉండాలి. ఏదో కాసేపు మనం ప్రార్థించినంతసేపు కాదు, నిత్యము ఉంటేనే అటువంటి ముక్తి లభిస్తుంది. కాబట్టి జన్మరాహిత్యము ప్రధాన లక్ష్యం జీవులందరికీ. అది కోరుకుని మనకి భాగవతంలోని గోపికలు కాని, గజేంద్రుడు గాని, ప్రహ్లాదుడు కాని, కుచేలుడు గాని సమస్త పాత్రలు కూడా అటే ప్రయాణం చేసినాయి. కొంతమంది అందులో నిర్వికల్పమైన బుద్ధితో, వికల్పమైన బుద్ధితో, అలాగే నిర్ణయాత్మకమైన బుద్ధితో, క్రమ సాధనతో, నైష్కర్మ్యంతో, కర్మఫలాన్ని అపేక్షించకుండా కుచేలుడులాగా ప్రయాణించినటువంటి వాళ్ళు. ఇన్ని రకాలుగా భక్తి మార్గంలో భగవంతుణ్ణి అందుకున్న కథలే భాగవత కథలు. అటువంటి భాగవత కథల్ని అమృతాయమానంగా మనకి వ్యాస భగవానుడు అందించి మనల్ని తరింపజేశారు. ఈ రోజున అటువంటి అద్భుతమైనటువంటి ఆ కథలన్నింటినీ కూడా నేటి నుంచి ఒక వారం రోజుల పాటు మనకు అందించబోతూ ఉన్నారు. ఆ భాగవత రసాన్ని అందుకోబోతూ ఉన్నారు మీరు. నేను ఈ రెండు మాటలు కూడా చెప్పకపోతే మరీ అతిథిగా పిలిస్తే గిట్టుబాటు కాదు, అసహ్యంగా ఉంటుంది. అందుకని మాత్రం నాలుగు మాటలు చెప్పాను నేను. అసలు కథ ప్రారంభమవుతుంది. అది మా మల్లాప్రగడ వారు ఈనాటి నుంచి వారు నాంది పలికి ఆ భాగవత కథాన్ని, ఆ భాగవత రసాన్ని మీకు అందిస్తారు. అందుకే భాగవత రస వైభవం అన్నారు. చాలా గొప్ప మాట అది. ఎందుకంటే మనకి భాగవతం అనేది ఫలం, పండు అనే అర్థంలోని వాడారు. నిగమ కల్పతరోర్గలితం ఫలం శుక ముఖాదమృతద్రవ సంయుతం. అది అమృత శుకముఖము నుండి జాలువారినటువంటి అమృత ద్రవంతో కూడిన పండు, వేదమనే కల్పవృక్షం నుంచి పడిన పండు అది. అయితే ఆ పండులో ఉన్న రసమల్లా పండు రసం ఒకటే అన్నారు ఇక్కడ. పిబత భాగవతం రసమాలయం, అది అద్భుతం. కాబట్టి పండు వేరు కాదు, అలాగే రసము వేరు కాదు, రెండు ఒక్కటే. ఆ రసమే భగవద్భక్తి రసం, భగవద్జ్ఞాన రసం, వైరాగ్య రసం. రసో వైసహ రసం హేవాయం లబ్ధ్వా ఆనందీ భవతి. ఆ బ్రహ్మానంద రసాన్ని భాగవత కథల ద్వారా మీరు అందుకోబోతున్నారు. అద్భుతమైనటువంటి తమ వాగ్ధారలతో అందించబోతూ ఉన్నారు. వ్యాస పీఠాన్ని అధిరోహించినటువంటి మాకు పరమ ఆప్తులైనటువంటి మాన్యులు శ్రీ మల్లాప్రగడ శ్రీమన్నారాయణ మూర్తి గారికి, ఆ వ్యాసపీఠం నుండి అందుకోపోతున్నటువంటి భాగవత రసజ్ఞులైనటువంటి మీ అందరికీ శుభాభినందనలు, నమోవాకములు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను నేను.